నమస్తే అండి, మీ అభిమాన ఛానల్ అభి టీవీకి స్వాగతం. నేను మీ కథనా కవిత. మనం ఉదయం లేచిన తర్వాత ముందు మనం ఏం చేస్తాం? మన రెండు అరచేతులు ఇలా చూస్తూ దండం పెట్టుకుంటాం. కరాగ్రే వస్తే లక్ష్మి అని ఈ శ్లోకం చదువుతూ మనం నమస్కారం చేసుకుంటాం. అలాగే భూమాతకి రెండు చేతులతో నమస్కారం చేసుకొని అడుగులు వేస్తాం. మనం ఏం పని చేయాలన్నా మన రెండు చేతులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను యాంకరింగ్ చేసేటప్పుడు కూడా నా చేతులే ఎక్కువగా పనిచేస్తున్నాయి. ఇలా మనం ప్రతిరోజు చేసే పనులు, ఇంటి పనులు, వంట పనులు, నమస్కారం చేయాలన్నా రాయాలన్నా చేతులు అనేవి మనిషికి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, మన భవిష్యత్తు కూడా మన అరచేతుల్లోనే ఉంది. చూశారు కదా, ప్రతి మనిషికి ఈ చేతుల్లో రేఖలుంటాయి. ఈ రేఖలని అధ్యయనం చేసే శాస్త్రమే హస్త సాముద్రిక శాస్త్రం. ఇందులో సుమారు 50 ఏళ్లకి పైగా ఎంతో అనుభవం గడించి ఎన్నో వేల చేతులను పరిశీలించి వారందరి భవిష్యత్తుకి మార్గదర్శనం చూపించి ప్రతి ఒక్కరికి హస్త సాముద్రం గురించి కొంత అవగాహన ఉండాలని నిరంతరం పరితపిస్తూ మనలాంటి వారికి భాగ్యరేఖను అందిస్తూ ఎన్నో గ్రంథాలను రచించి ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి ప్రముఖ హస్త సాముద్రికులు నాయుడు గోపాలకృష్ణ గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. ఈ రేఖలకి మన జీవితాలకి సంబంధం ఏంటి? అందరికీ ఒకే రకంగా ఉంటాయా? అసలు ఈ అరచేతులకి నవగ్రహాలకి సంబంధం ఏంటి? ఇప్పుడు సైన్స్ ఎంతో అభివృద్ధి చెందుతున్న సమయంలో ఇలాంటి శాస్త్రాలు నమ్మాలా? ఇలాంటి ఎన్నో సందేహాలను వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే అండి గోపాలకృష్ణ గారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు హస్తరేఖల గురించి చెప్పారు, బాగానే ఉంది. నార్మల్గా ఎవరైనా మీ దగ్గరికి చేయి చూపించుకోవడానికి ఆడవారు కానీ మగవారు కానీ వచ్చారనుకోండి, మగవారికి కుడి చేయి, ఆడవారికి ఎడమ చేయి అని చూస్తారా?
రెండు చేతులు మనం పరిశీలించాలి, రెండు చేతుల్లో ఉండేటువంటి లక్షణాలు పరిశీలించాలి. అయితే ప్రకృతే సహజంగా ఆడవాళ్ళకి మగవాళ్ళకి కొన్ని లక్షణాలని వేరుగా ఇచ్చింది కదా.
అవును.
ఆ రూపేణ మనం అనేక వేల చేతులు చూసినప్పుడు మన పూర్వీకులు ఈ గ్రంథాలని తయారు చేసినటువంటి సాముద్రిక శాస్త్రవేత్తలు వాళ్ళు పరిశీలించి పరిశీలించి ఏం చేశారంటే, ఒకటి ప్రాక్టికల్ హ్యాండ్, రెండోది న్యాచురల్ హ్యాండ్ అని ఒక నిర్ధారణకు వచ్చారు. ప్రాక్టికల్ హ్యాండ్ అంటే మనం ఏమి చేస్తాము, న్యాచురల్ హ్యాండ్ అంటే మనలో ఏముంది అంటే మీలో ఒక టాలెంట్ ఉంది, దాన్ని మీరు ఆచరిస్తున్నారా లేదా అనేటువంటి దాన్ని బట్టి మన ఫలితం ఆధారపడి ఉంటుంది, అంతే కదా. అంచేత left is natural for male, మగవాళ్ళకి left natural, right practical.
Okay.
అయితే క్యాలిక్యులేషన్ ఏదైనా మనం చేసుకునేటువంటిది అంచనా వేయటం అనేటువంటిది కుడి చేతిలోనే వేస్తాం మగవాళ్ళకి. ప్రకృతి ధర్మంగా ఆడవాళ్ళకి వచ్చింది కనుక అంచేత ఎడమ చేతిని స్త్రీలకి ప్రాక్టికల్ హ్యాండ్ అంటాం.
ఓకే.
నువ్వు కుడి చేతిని న్యాచురల్ హ్యాండ్ అంటాం వాళ్ళకి. అంచేత క్యాలిక్యులేషన్ పార్ట్ చేస్తున్నప్పుడు ఆడవాళ్ళకి ఎడమ చేతిలో చేస్తాం.
ఓకే.
రెండు చేతుల్లో కూడా గ్రహస్థానాలు, రేఖల పేర్లు అన్నీ ఒకటే, అవి మార్పు లేదు.